సుధీర్తో నాకు పెళ్ళి చేయండి అంటూ లైవ్లో సుధీర్ తల్లిని అడిగిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి ఇంత బాంబు పేల్చేసింది ఏంటి అని షాక్ అయిపోతూ ఉన్నారట. సుధీర్ రష్మిల తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కలుసుకుంది లేదు, మాట్లాడింది లేదు. అయితే రష్మి ఇంత క్లోజ్గా ఉండడానికి గల కారణం ఏంటి అంటే దానికి కారణం సుధీర్ అనే చెప్పాలి. ప్రతి ప్రోగ్రాం అటెండ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రష్మిని తన ఇంటికి తీసుకొని వెళ్తాడట. అప్పటి నుంచి సుధీర్ తల్లిదండ్రులకి అదేవిధంగా రష్మికి మంచి సాన్నిహిత సంబంధం ఏర్పడింది. ఎలాంటి విషయమైనా సరే చాలా క్లోజ్గా ఓపెన్గా మాట్లాడుతూ ఉందట. అయితే ఏ రోజు కూడా నేను సుధీర్ని ప్రేమిస్తున్నాను, పెళ్ళి చేసుకోవాలని చెప్పి ఇన్ని సంవత్సరాల నేపథ్యంలో ఏ రోజు కూడా చెప్పలేదు. కానీ వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకొచ్చారు. కానీ రష్మి ఉన్నట్టుండి ఇలా బాంబు పేలుస్తుందని అస్సలు అనుకోలేదు. ప్రోగ్రాంకు వెళ్ళిస్తున్న నేపథ్యంలో ఇద్దరు కలిసి సుధీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఉండడం, వెంటనే రష్మి వారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ నేను సుధీర్ని ప్రేమిస్తున్నాను, ఖచ్చితంగా సుధీర్కి నాకు పెళ్ళి చేయండి అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం, అది కూడా సుధీర్ ముందు మాట్లాడడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.